ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు నీకు సహాయం చేసే దేవుడు. నువ్వు ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా, ఎంత రోదనలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా ఆయనకు ప్రార్థించి ఆయనకు చెప్తే అద్భుతమైన సహాయం నీకు అనుగ్రహించే దేవుడు. అది ఎలా వస్తుందో కానీ, ఎట్నుంచి వస్తుందో కానీ ఆయన ప్రాంతాలను తారుమారు చేసి నీ దగ్గరికి సహాయం పంపించేది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదమూడో వాక్యం, నేను నీకు సహాయము చేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. మనకు సహాయం చేసే దేవుడు. నీ బంధువులు చేయకపోవచ్చు, నీ ఫ్రెండ్స్ చేయకపోవచ్చు, మీకు ఎంతో ఆప్తులుగా ఎంతో ప్రియులుగా ఉన్నవారు నిన్ను విడిచి సహాయం చేసే టైంలో నీకు దూరం అయిపోవచ్చు. కానీ మన ప్రభు నీకు సహాయం తప్పకుండా చేసే దేవుడు. ఒక జరిగిన సంఘటన మీకు చెప్తాను. ఒక డాక్టర్ అట వేరే దేశానికి వెళ్తా ఉన్నాడు విమానంలో. వెళ్ళేటప్పుడు ఆ విమానం మరి ప్రతికూలమైన వాతావరణం వల్ల ఈయన వెళ్ళవలసిన స్థలం కాకుండా వేరే ఎయిర్పోర్ట్లో దించాడు. మరి ఈయన వెళ్ళవలసిన స్థలానికి టైం లేదు, త్వరగా వెళ్ళిపోవాలి అని వెంకటే వెంటనే ఒక ట్యాక్సీ తీసుకొని తానే డ్రైవింగ్ చేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళేటప్పుడు బోర్న వర్షం పడతా ఉంది. ఆ వర్షంలో ఈయన దారి తప్పిపోయాడు, ఎటు వెళ్ళాలో దిక్కు తోచలేదు. ఆ తోలుకుంటూ తోలుకుంటూ ఫుల్ వర్షం, అద్దం కనిపించలేదు. వెళ్ళి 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 ఒక పల్లెటూరులోకి ఒక చిన్న గ్రామంలో చేరుకున్నాడు. వర్షం, కారు ఆపేశాడు. మరి ఎవరిళ్ళన్నా సహాయం చేస్తారని వెతుకుతా ఉంటే ఒక చిన్న గుడిసె కనిపించింది. అక్కడికి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. తలుపు తట్టితే ఆమె తలుపు తెరిచింది. ఆ ఇంట్లో ఎవ్వరు లేరు, తను తన కుమారుడు ఒక్కడే ఉన్నాడు. ఆ ఇంట్లో కూర్చొని, అమ్మ వర్షం ఎక్కువ పడతా ఉంది, ఏమనుకోకపోతే ఇక్కడ ఉండొచ్చా అంటే, ఉండండి సార్ అని ఆమె ఒక టీ తీసుకొచ్చింది. టీ తాగుతా ఉంటే, మీరు టీ తాగండి సార్, నేను ప్రార్థన చేసుకోవాలి అంటే, ప్రార్థన ఏం ప్రార్థన, నాకు అసలు దేవుడు అంటే నమ్మకం లేదు, అయినా నీ నమ్మకాన్ని నేను ఎందుకు కాదనాలే, నీ ప్రార్థన ఎందుకు చేసుకుంటావు అంటే టీ తాగుతా ఉంటే ఆమె ప్రార్థన చేస్తాం, గట్టిగా ప్రార్థన చేస్తాం. అయ్యా నా కుమారుడి క్యాన్సర్, ఎవరు ఆయన క్యాన్సర్కు ఒకే ఒక డాక్టర్ ఉన్నారంట, ఆయన పేరు మరి సుదేష్ కుమార్ అంట. ఇదేంటి నా పేరు చెప్తా ఉంది ఈమె, అయినా ఆ క్యాన్సర్ డాక్టర్ నేనే కదా, నా పేరు పెట్టి దేవునికి మొరపెడతా ఉంది అని ఆ ఆ డాక్టర్ దగ్గరికి మేము వెళ్ళాలంటే మాకు డబ్బులు లేవు, ఎలా వెళ్ళాలి ప్రభు, నా కుమారుని మాత్రం నువ్వు బతికించాలి, బ్రతికిస్తే నువ్వే చేయగలవు, ఏమైనా నువ్వే చేయగలవని ఆమె ప్రార్థన చేస్తాం. ఆయన ఆశ్చర్యపోయాడంట, ఈ పేరు నాదే, క్యాన్సర్ తగ్గించగల డాక్టర్ను ఈ దేశంలో నేనే కదా ఉండేది, ఈ వీరి దేవుడు ఎంత గొప్పవాడు, ఇక్కడికి రావడానికి నా విమానాన్ని తారుమారు చేశాడు, నా మార్గాన్ని తారుమారు చేశాడు, వర్షాన్ని కురిపిస్తూ ఈ ఇంట్లోకి చేర్చడానికి కారణం ఈ ప్రార్థనే, ఈ దేవుడు శక్తిమంతుడైన దేవుడని ఆమెను పిలిచి, అమ్మ నువ్వు ప్రార్థన చేసే పేరు నాదే, ఆ డాక్టరు నేనే అని మిగతా విషయాలన్నీ ఆమె మళ్ళీ ఆయనకు వివరంగా చెప్పిందంట. నీ దేవుడు ఎంత గొప్పవాడు తల్లని కన్నీరు విడిచి, నీ కుమారుడు నేను తప్పకుండా బాగు చేస్తాను, రేపు ఉదయమే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక్క నీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా పూర్తి నీ కుమారుడు రికవర్ అంటే బాగుపడే వరకు నా హాస్పిటల్లోనే మొత్తం ట్రీట్మెంట్ అంతా నేనే చేస్తాను. చూడండి, అందరూ విడిచిపెట్టారు, ఆమె అందరూ తోసేశారు. కానీ ప్రభు ప్రార్థన విని ఆ డాక్టర్ ఎక్కడో వెళ్ళాల్సిన డాక్టర్ ఈమె ఇంటికే నడిపించడానికి వాహనాన్ని, వర్షాన్ని, విమానాన్ని మొత్తం తారుమారు చేస్తారు. నీ ప్రార్థన గొప్పది. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థన వినే దేవుడు, మొత్తం తారుమారు చేసేసి నీకు సహాయం చేసే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. భయపడకు, దిగులు పడకు అని అంటున్నాడు. నేను నీకు సహాయం చేస్తాను. సహాయం చేసే దేవుని మీద నువ్వు నమ్మిక ఉంచితే అద్భుతం ఏ పక్క నుంచైనా నీ దగ్గరకు వచ్చి చేరుకుంటుంది. అట్టి విశ్వాసం, అట్టి నమ్మకం ప్రతి ఒక్కరికి దయచేసి ఈ వాక్య ప్రకారం ప్రతి ఒక్కరిని నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా ఉండాలి ప్రభు. నువ్వు సహాయం చేసే దేవుడు అని నీ మీద నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు ఎన్ని ప్రతికూలతలైనా, ఏది ఏమైనా నువ్వు సహాయం చేసే దేవుడు, ఎవరినైనా నడిపించగలిగిన దేవుడు. అతి శక్తివంతమైన కార్యములు ప్రతి కుటుంబంలో కూడా జరిగించి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో గొప్ప విజయం మీ అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.